కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి గాంధీ వర్ధంతి పురస్కరించుకొని కర్నూలు జిల్లా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు గొందిపల్ల మాలతి ఆధ్వర్యంలో పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
జై శ్రీరామ్. ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా జిల్లా పరిషత్లో ఉన్న గాంధీ విగ్రహం దగ్గర భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షులు గొందిపల్ల మాలతి గారు, మా టీం అందరం కలిసి పూలమాల వేసి ఆయనకు ఘన నివాళులు అర్పించాము. ఇక్కడ వచ్చినాక మాకు ఒక విషయం అర్థమైంది. గాంధీ జయంతి అక్టోబర్ 2వ తారీఖు ఘనంగా చేస్తారు, కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చేస్తూ ఉంటారు. మేము ఇలాగే అనుకొని వచ్చాం, కానీ ఇక్కడ అసలు శుభ్రత లేదు, ఏం లేదు. గాంధీ గారికి ఒక పూలమాల కూడా వేయలేదు. ఏంటని అర్థం కాలేదు. చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల అడిగితే కూడా మాకే అర్థం కావట్లేదమ్మా, మేము దండలు వేస్తామని కూడా వేయలేదు, మీరు వేస్తారు కదా మేము కూడా సహకరిస్తాం అనేది మాకు కూడా కొంచెం క్లీన్ చేసి మేము దాకా వచ్చి దండ వేసినప్పుడు గాంధీ విగ్రహం దగ్గర క్లీన్ చేసి మేము మా టీం కలిసి పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పించాము. కొన్ని ఫోటోలు ఈరోజు సోషల్ మీడియాలో వచ్చాయి. అవి ఆఫీసులలో గాంధీ గారి ఫోటోకి మాత్రమే దండేసి నివాళులు అర్పించారు. ఇంత భారీగా ఖర్చులు పెట్టి విగ్రహాలు కట్టించారు. ఇక్కడ ఉన్నాయి, కలెక్టర్ ఆఫీస్ దగ్గర పలు చోట్ల ఉన్నాయి. కనీసం అధికారులకి అంత సమయం ఇవ్వకుంటున్నారు. ఒక 10 నిమిషాలు వచ్చి పూలమాల వేసి ఆయన ఫోటోకి నివాళులు అర్పిస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. కానీ విగ్రహాలు ఇంత ఎందుకు కట్టారో అర్థం అవ్వట్లేదు. ఫోటోల వరకే పరిమితి అనుకుంటే ఫోటోల వరకే ఉండాలి. ఇంత ఖర్చు పెట్టి ఎందుకు కట్టాలి విగ్రహాలు? ఇంత సమయం తీసుకొని ప్లేస్ తీసుకొని ఖర్చుతో కూడిన పని చేసినప్పుడు ఎలా చేసిన అధికారులు అంత సమయం ఇవ్వటం లేదా? ప్రజెంట్ మేయర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్న అందరూ ఇంత సమయం లేనప్పుడు ప్రజల్ని ఏం కాపాడతారండి? అర్థం అవ్వట్లేదు మాకు. ఈరోజు మేమే షాక్ అయ్యాం వచ్చి ఇక్కడ. మామూలుగా ప్రతి కార్యక్రమం చేస్తాం, ఎప్పుడు ఫోటోలు ఎందుకు, మేము కూడా ఇక్కడ వచ్చి నివాళులు అర్పిస్తే అందరితో పాటు అనుకున్నాం. ఇక్కడ చేయలేదు కాబట్టి మేము దీన్ని ఖచ్చితంగా విమర్శిస్తున్నాం. ఇది ఎందుకంటే ఎమ్మెల్యే గారు, ఇక్కడ కర్నూలు మేయర్ గారు, మీరు వర్ధంతికి చేయట్లేదు కానీ జయంతికి బాగా చేశారు. కనీసం మీరు చేయనప్పుడు కేఎంసీ వాళ్ళకి చెప్తే కానీ దాన్ని శుభ్రపరిచి ఒక పూలమాల వేసి కానీ వెళ్తారు. ఏమంటే మాకు పై అధికారులు చెప్పట్లేదు, అధికారులకు అంత సమయం లేదని చెప్తున్నారు. ఇంత సమయం లేని అధికారులు ప్రజల్ని ఏం కాపాడుతారు? అసలు అర్థం కావట్లేదు. మీరే ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకొని గాంధీ జయంతిలు చేసినప్పుడు వర్ధంతులు కూడా చేయాలి. చేయలేదు కాబట్టి మేము మాట్లాడుతున్నాం. అందుకు ఈ అందరికీ జై శ్రీరామ్. కర్నూలు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు గొందిపల్ల మాలతి గారు, మా సెక్రటరీ మండల అధ్యక్షులు గోవింద్ గారు.